మంచిర్యాలలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి పంచారు. ఇందిరాగాంధీ పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ
ఇందిరాగాంధీ గారి ఆశయాలను, ఇందిరాగాంధీ గారి ఆశయాలను,
స్వర్గీయ ఇందిరాగాంధీ గారి ఆయాస ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
స్వర్గీయ మాజీ ప్రధాని శ్రీమతి శ్రీ ఇందిరాగాంధీ గారి జయంతిని ఈరోజు మందమర్రి పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మన భారతదేశానికి తొలి మహిళా ప్రధాని శ్రీమతి శ్రీ ఇందిరాగాంధీ గారు. అప్పుడు భారతదేశంలో మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి కుమార్తె అయినటువంటి శ్రీమతి శ్రీ ఇందిరాగాంధీ గారు మన ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కార్యదర్శిగా పనిచేసిన ఘనత మన శ్రీమతి శ్రీ ఇందిరాగాంధీ గారికి దక్కుతుంది. అప్పుడు ఆమె ఒక వానర సేనను తయారు చేసి వారి ద్వారా మన దేశంలో ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు దానికి సంబంధించిన వివరాలు సేకరించిన ఘనత ఇందిరాగాంధీ గారు. ఆమె కార్యదర్శిగా పనిచేసిన సమయంలో ఆమె జీతం కూడా తీసుకోకుండా పనిచేసిన గొప్ప నాయకురాలు శ్రీమతి శ్రీ ఇందిరాగాంధీ గారు. వారి కుటుంబం త్యాగదానుల కుటుంబం, పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి పేద ప్రజల్లోకి వెళ్ళి ఒక గరీబ్ హఠావో అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళి అనేక సంక్షేమ పథకాలు అమల్లోకి చేసి పేద ప్రజలను కాపాడిన గొప్ప నాయకురాలు శ్రీమతి శ్రీ ఇందిరాగాంధీ గారి. ఆమె ఆశయాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.